హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన కిచెన్లో ఆలూ బటానీ మసాలా కర్రీని చేసి ఒక సింపుల్ అండ్ టేస్టీ మెథడ్ని మీతో చెప్పబోతున్నాను. ఇంట్లో వాళ్ళకి రుచికరంగా ఏమైనా వండి పెట్టాలంటే ఓసారి ఈ ఆలూ కర్రీని చేసి చూడండి. వెజ్ పులావ్లోకి కానీ, చపాతీలోకి కానీ, పూరీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. ఇంట్లో వాళ్ళకి ఇలా రుచికరంగా వండి పెడితే ఏమి మాట్లాడకుండా కమ్మగా తినేస్తారు. ఈ ఆలూ కర్రీని ఎలా చేయాలో మనం ఈ వీడియోలో చూద్దాం. ముందుగా కర్రీ కోసం 5-6 మీడియం సైజ్ బంగాళాదుంపలని ఇలా ఉడికించుకొని చిన్న సైజ్ ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ఇక్కడ నేను అన్ని బంగాళాదుంపలను కట్ చేసి ఒక బంగాళాదుంపను గ్రేవీ కోసం ఇలాగనే పక్కన పెట్టుకున్నాను. దీన్ని ఎక్కడ వాడాలో ముందు ముందు వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు కర్రీ చేయడం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెను తీసుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోవాలి. ఇందులోకే అర టీ స్పూన్ జీలకర్ర, ఆవాలు, ఫ్లేవర్ కోసం బగారాకును తీసుకొని ఒక చిన్న ఉల్లిగడ్డను సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకును వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే చిటికడంత పసుపును కూడా వేసుకొని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యేలోపు ముందుగా మిక్సీ జార్లోకి అరకప్పు వరకు కట్ చేసిన టమాటా ముక్కలను తీసుకొని ఇందులోనే 2 పచ్చిమిర్చి చీలికలు వేసుకొని ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకొని ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యాక ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న టమాటో పేస్ట్ను వేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యే వరకు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇదే టైంలో అరకప్పు వరకు ఫ్రెష్ బఠానీ తీసుకుందాం. నేను అయితే ఫ్రెష్ బఠానీని తీసుకుంటున్నాను, మీరు కావాలంటే ఫ్రోజన్ బఠానీని తీసుకోవచ్చు. ఫ్రెష్ బఠానీని తీసుకున్నాను కాబట్టి కొద్దిగా సాఫ్ట్గా ఉడికే వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ బాగా పైకి తేలుతున్నప్పుడు రుచికి సరిపడా ఉప్పు, 2 స్పూన్ల కారం, 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ వరకు గరం మసాలాను వేసుకొని ఒకసారి బాగా కలపాలి. మసాలాలంతా బాగా ఫ్రై అయ్యాక అలాగే మనం ఉడికించి పక్కన పెట్టుకున్న ఒక ఆలుని ఇలా స్మాష్ చేసి తీసుకొని దీని వలన కూర అనేది చాలా గ్రేవీగా బాగుంటుంది. ఆలుని వేసుకున్నాక ఒక 2-3 నిమిషాల పాటు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి గ్రేవీకి సరిపడా నీళ్ళను తీసుకుందాం. గ్రేవీ అనేది మనకి ఇప్పుడు చూడడానికి పల్చగా ఉన్నా కాసేపు అయ్యాక చిక్కబడుతుంది. ఎప్పుడైతే ఇలా గ్రేవీ ఉడకడం స్టార్ట్ అవుతుందో అప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న బంగాళాదుంపల ముక్కలను వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 6-7 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ పైన మూత పెట్టుకొని 6-7 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 6-7 నిమిషాల తర్వాత గ్రేవీ అనేది కాస్త చిక్కబడుతుంది. గ్రేవీ అనేది ఇలా చిక్కబడగా చివరగా కసూరి మెంతిని స్మాష్ చేసి ఇందులో వేసుకోవాలి. మీరు కావాలంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇలా కసూరి మెంతి వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.